Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా సైనిక్ నవోదయ ఆన్లైన్ క్లాసెస్ కోసం మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ VZMని డౌన్లోడ్ చేసుకోగలరు. సో మరి ఈ వీడియో ఉద్దేశం ఏంటి సార్ అంటే, సో మనకి సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అనేవి దగ్గరగా వచ్చాయండి. సో మనకి తెలుసు కదా, జనవరి, ఓకేనా, జనవరి 18, 2026న మనకి సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అనేవి జరగబోతున్నాయి. సో మరి దీనికి సంబంధించి మనం మోడల్ పేపర్స్ అనేవి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. సో మోడల్ పేపర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది మన యాప్లో. సో మన app Naidu study circle VZM. So play store నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని అక్కడ మోడల్ పేపర్స్ పర్చేస్ చేసుకోవచ్చండి. So Sainik school 6th class entrance ఎగ్జామ్కి సంబంధించి, sainik school 6th class entrance ఎగ్జామ్కి సంబంధించి 15 మోడల్ పేపర్స్ అనేవి మనం ఇస్తున్నామండి. సో ఈ 15 మోడల్ పేపర్స్ కాస్ట్ అనేది మనం 299గా తీసుకుంటున్నాము. సో 299 రూపీస్ తీసుకుంటున్నాము. అయితే ఈ మోడల్ పేపర్స్ అనేవి యాప్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. సో డౌన్లోడ్ చేసుకొని మీరు ఆ పేపర్స్ని జెరాక్స్ తీసుకొని మీ పిల్లలకి పెట్టవచ్చు అనమాట ఎగ్జామ్ అనేది. ఓకేనా? So 6th class entrance exam, అదేవిధంగా 9th class entrance exam రెండు ఒకే రోజు జరుగుతుంటాయి కదా. సో ఒకటేమో 2 to 4:30 అంటే 6th class వాళ్ళకి, 9th class వాళ్ళకి 2 to 5 వరకు ఎగ్జామ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఓకేనా? సో మరి ఆ ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అనేది జరుగుతుందండి. So Sainik school 6th class 15 model papers అండి, 299 రూపీస్. సో ఇక్కడ నోట్ పాయింట్ కూడా రాశాను, ఎందుకంటే అంతమందికి మనం సెండ్ చేయడం అనేది కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి వాట్సాప్ ద్వారా పేపర్లు పంపడం లేదు, యాప్లుండే డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఏ ఏ రోజుల్లో ఈ ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తున్నాం సార్ అంటే, చూడండి మీకు ఒక టైం టేబుల్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనా? సో టైం టేబుల్ అనేది ఇవ్వడం జరిగిందండి. సో ఆల్రెడీ మనం ఈరోజు థర్డ్ టెస్ట్ అంటే ఈ వీడియో చేసేటప్పుడు థర్డ్ టెస్ట్ ఇచ్చేసాము, ఎప్పుడో చేయవలసినటువంటి వీడియో లేట్ అయిపోయింది. ఓకేనా? సో మోడల్ పేపర్ 1 అనేది 21st, second paper అనేది 22nd, 23rd వరుసగానే రోజు పేపర్ ఇచ్చేస్తామండి యాప్లో. సో అక్కడ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31 up to 4th వరకు అనమాట. సో 4th date వరకు, జనవరి 4th వరకు కూడా 15 మనం మోడల్ పేపర్స్ ఇస్తాము. ఈ 15 మోడల్ పేపర్స్కి 299 రూపీస్ అనేది కాస్ట్ చేస్తున్నామండి. సో యాప్ నుంచి మీరు డౌన్లోడ్ చేసేసుకోవచ్చు. సో యాప్ పేరు నాయుడు స్టడీ సర్కిల్ VZM. ఓకేనా? సో ఇవి కాకుండా మరలా మనం నవోదయకి ఎలా అయితే సక్సెస్ఫుల్గా స్టేట్ వైజ్గా గ్రాండ్ టెస్టులు పెట్టుకున్నామో, అలానే సైనిక్ స్కూల్కి కూడాను మనం స్టేట్ వైజ్గా 3 to 3 to 5 టెస్ట్లు అండి. సో అంటే మనం 3 టెస్టులు అయితే పక్కాగా పెడతాము, 5 టెస్టులు పెట్టడానికి నేను ట్రై చేస్తాను. ఓకేనా? అలానే ఇంతకుముందు ఉన్నటువంటి టెస్టులు ఒక 5 ఉంటాయి మా దగ్గర ఆన్లైన్లో చేసేసి, ఆ 5 టెస్టులు కూడా దీనికి యాడ్ చేస్తాం. తర్వాత మీరు నోట్ చేసుకోండి, రాసుకోండి. ఓకేనా? 3 to 5 టెస్టులు, మళ్ళా మరొక 5 టెస్టులు మనం కండక్ట్ చేయడానికి ట్రై చేస్తాం. మ్యాక్సిమం 3 అయినా కండక్ట్ చేస్తామండి. అయితే ఈ టెస్టులు ఏవైతే ఉన్నాయో వీటికి వేరేగా ఫీజు ఒక 100 రూపీస్ వరకు మనం చార్జ్ చేయడం జరుగుతుందండి ఈ 3 టెస్టులకి కూడాను. సో అప్పుడు మీరు డైరెక్ట్గా ఆన్లైన్లో రాయొచ్చు అనమాట, వెంటనే రిజల్ట్ వచ్చేస్తుంది. ఆన్లైన్లో రాసిన వెంటనే మీకు రిజల్ట్ అనేది వచ్చే విధంగా మనం తయారు చేస్తున్నాం ఇవి. సో ఈ 3 టెస్టులు తర్వాత మనం ఇగోండి ఈ 4th date అయిపోయిన తర్వాత మరలా ఒక షెడ్యూల్ ఇస్తాం, 2 డేస్కి 2 డేస్కి 2 డేస్కి. సో అవి రాస్తారనమాట. అలానే క్లాసెస్ కావాలి అంటే మన యాప్లో రికార్డింగ్ చేసినటువంటి క్లాసెస్ ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. సో ప్రజెంట్ మనం డైలీగా లైవ్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాము. So morning 6 AM to 7:20, 7:15 వరకు కూడా మీకు జీకే క్లాస్ డైలీగా ఇస్తున్నామండి. సో అలానే 8 AM, morning 8 AM to 9 AM 1 hour పాటు రీజనింగ్ క్లాస్ ఇస్తున్నాము. ఓకేనా? అలానే మనకి 7 PM to 8 PM మరలా 1 అవర్ పాటు, ఓకేనా, ఇంగ్లీష్ క్లాస్ కూడా మనకి డైరీగా సార్ బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ప్రతి చాప్టర్ వైజ్గా. ఓకేనా? అలానే మరలా 8:20 నుండి 9:30 వరకు కూడా మ్యాథ్స్ క్లాస్ అనేది మనం తీసుకోవడం జరుగుతుంది. సో ఇవి అబ్జర్వ్ చేయండి. ఓకేనా? సో ఈ 1 మంత్ కూడా లేదు, ఈరోజు మనకి 23rd అనుకుంటే ఓకేనా, ఒక 5 డేస్ బ్యాక్ అయిపోయాం. 25 డేస్ కూడా జాగ్రత్తగా యూటిలైజ్ చేసుకోండి ప్రతి ఒక్కరూ కూడాను. ఓకేనా? సో ఈ లైవ్ క్లాసెస్ కూడా వినండి, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ క్లాసెసే చెప్తున్నాం ప్రజెంట్. ఓకే, ఏవైతే మీకు అవసరమో, ఏవైతే గన్ షాట్స్ అనిపిస్తున్నాయో, PYQs ఇలాంటివన్నీ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఓకేనా? సో ఇవి యూట్యూబ్లో ఇస్తాను. ఒక రీజనింగ్ క్లాస్ మాత్రం మనం యాప్లో ప్రొవైడ్ చేస్తున్నాం, మిగతా యూట్యూబ్లో మనం ప్రొవైడ్ చేస్తున్నాం, ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా? సో మరి గ్రాండ్ టెస్ట్లు మాత్రం అందరూ రాయండి. సో ఎప్పుడు నేను చెప్పేదే, ఏ గ్రాండ్ టెస్ట్ పెట్టినా సరే అందరినీ రాయమంటాను నేను. మన దగ్గరే కాదు, ఎవ్వరు మా నాటి ఇన్స్టిట్యూట్స్ ఎవ్వరు మీకు గ్రాండ్ టెస్ట్లు ఇచ్చినా సరే వాళ్ళ దగ్గర తీసుకొని రాయడానికి ప్రయత్నించండి. అదేవిధంగా మీ దగ్గర ఉన్న మెటీరియల్లో ఉన్నటువంటి గ్రాండ్ టెస్ట్లు కూడా రాయండి. లాస్ట్ మూమెంట్లో ఎన్ని టెస్టులు రాస్తే అంత యూజ్ అవుతుందన్నమాట. ఓకేనా? ఎస్, నేను ఇదే చెప్పాలనుకున్నాను. Thank you, thanks for watching.